ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చి పెట్టాల్సిన అధికారులు అడ్డదారి తొక్కుతున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు. వ్యవస్థలోని లోపాలను ఆసరాగా చేసుకుని ప్రభుత్వ ఖజానాలో జమ కావాల్సిన సొమ్మును తమ జేబుల్లో వేసుకుంటున్నారు. ఈ అధికారుల భాగోతం ఒకటి బయటకొస్తోంది. వాణిజ్య పన్నుల శాఖ, రవాణా శాఖ, తాజాగా రిజిస్ట్రేషన్ శాఖల్లో జరిగిన అవినీతి కుంభకోణాలు వెలుగులోకొచ్చాయి. ఈ వ్యవహారాలు ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి.
పర్యవేక్షణ లోపం, కక్కుర్తి, వ్యవస్థలోని లోపాలు ఆ అధికారుల అవినీతికి ఆసరాగా నిలుస్తున్నాయి. జనం సొమ్మును జీతాలుగా తీసుకుంటూ జనం నెత్తిన శటగోపం పెడుతున్నారు. అడ్డు అదుపు లేని అవినీతితో కోట్లకు పడగలెత్తుతున్నారు. రోజుకో చోట అవినీతి అధికారి బయటపడుతున్నాడు. తన ప్రభుత్వంలో అవినీతి లేదని చెప్తున్నా రోజుకో శాఖలో అధికారుల అవినీతి వెలుగులోకి వస్తోంది. వందల కోట్ల కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. ఇది ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. పారదర్శక పాలన అందించాలన్న స్ఫూర్తిని అవినీతి అధికారులు అడ్డంగా తొక్కేస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ప్రభుత్వ ఖజానాకు లాభం చేకూర్చాల్సిన అధికారులే దానికి గండి కొడుతున్నారు. కాస్త ఆదాయం ఉన్న శాఖల్లో అధికారుల చిలక్కొట్టుడు ఎక్కువైపోతోంది. రోజుకో అంశం బయటకు వస్తుండటంతో ప్రభుత్వానికి తలనొప్పిగా మారుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. బోధన్లో వాణిజ్య పన్నుల శాఖలో జరిగిన కుంభకోణం అంతా ఇంతా కాదు. వ్యవస్థలోని లోపాలను ఉపయోగించుకుని అధికారులకు ఇవ్వాల్సిందిచ్చి కోట్లకు పడగలెత్తారు అక్రమార్కులు. పదుల కోట్ల అవినీతి అని విచారణ మొదలు పెడితే అది వందల కోట్లకు చేరింది. ఏళ్ల తరబడి సాగిన ఈ తంతు అందరినీ నివ్వెరపోయేలా చేసింది. ఆ అధికారుల అవినీతి మరువకముందే రవాణా శాఖ, రిజిస్ట్రేషన్ శాఖల్లో జరిగిన కుంభకోణాలు బయటపడ్డాయి. రిజిస్ట్రేషన్ శాఖలో ఓ అధికారి ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, వేల కోట్ల భూమిని మాయం చేశాడు. దర్జాగా అయిన వారికి దారాదత్తం చేశాడు. భూముల రిజిస్ట్రేషన్పై నిషేధం ఉన్నా అవి ప్రభుత్వ భూములే అని తెలిసినా కోట్లకు ఆశపడి ప్రభుత్వ భూములకు ఎసరు పెట్టాడు. ఇక రవాణా శాఖలో అయితే సెకండ్ వెహికల్ రిజిస్ట్రేషన్లో అక్రమాలకు పాల్పడ్డారు. తెలంగాణ రాగానే ప్రభుత్వ ఉద్యోగులకు జీతం భారీగా పెరిగింది. అడిగినంతిచ్చారు. దీంతోనైనా వారు బాధ్యతాయుతంగా పనిచేస్తారని, అవినీతికి దూరంగా ఉంటారని ఆశించారు. వారికి ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఎన్ని చేస్తున్నా ఇలా అవినీతికి పాల్పడటం బాధగా ఉందంటున్నారు డిప్యూటీ సీఎం Mohammad Ali.
డిపార్ట్మెంట్లో అంటే ఈ చాలా పెద్ద ల్యాండ్ ఉంది, ఎంత ఈజీలా చేశారు ఆయన. నాకు బి దుఃఖం ఉంది, మా డిపార్ట్మెంట్లో మా సీఎం గారు ఎంత ఫిట్మెంట్ ఇచ్చారు, ఎంత ఫెసిలిటీస్ ఇస్తున్నారు, కరప్షన్ తక్కువ చేశారు. చేసే తర్వాత ఈ రిజిస్టార్ మిస్టేక్ చేస్తే అంటే చాలా దుఃఖం ఉంది. ఫ్యూచర్లో ఇట్లా జరగలేకుంటే చాలా డిస్కస్ చేశారు. 1 to 2 డేస్లో మొత్తం ఒక రివ్యూ చేసే తర్వాత కొంచెం అంటే ఇక్కడ రిజిస్ట్రార్స్ బి చాలా దినంలో ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్తో మాట్లాడినామా, ఫ్యూచర్లో అంటే ఎట్లా చేయాలి, కమిషనర్ గారు బి అందరికీ అంటే సిటీలో ఉన్నారు, రంగారెడ్డిలో చాలా కాస్ట్లీ ప్రాపర్టీ ఉంది. ఈయనకు ట్రాన్స్ఫర్ చాలా దినం చేయలేదు. సీఎం గారితో డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా డిస్ట్రిక్ట్లీ మంచి డిస్ట్రిక్ట్లో ఉన్న ఆఫీసర్ ఇక్కడ తీసుకొస్తా, ఇక్కడ ఉన్న ఆఫీసర్కు డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ చేస్తా.
ఉద్యోగులు దీర్ఘకాలంగా ఒకే చోట పనిచేయటం, ఒకవేళ బదిలీ చేసిన రాజకీయ పలుకుబడితో మళ్లీ అదే ప్లేస్కు రావడం అవినీతికి ప్రధాన కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ ప్రభుత్వంలోనూ అదే తంతు జరుగుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.